నమస్కారం. ఈ రోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే ఆహార వృధా. ఇది మనం తరచుగా చూసి చూడనట్టు వదిలేసే సమస్య. కానీ ఇది కేవలం పారేసే తిండి గురించి కాదు. మన విలువలు, మన సమాజం, మన భూమి వీటన్నిటితో ముడిపడిన ఒక పెద్ద సవాలు.
చూడండి, మన సంస్కృతిలో అన్నాన్ని పరబ్రహ్మస్వరూపమంటాం. అన్నదానం మహాపుణ్యకార్యమని నమ్ముతాం. కాని వాస్తవంలో ఏం జరుగుతోంది? మనం దైవంగా చూసే ఆహారంలోనే దాదాపు 40% చెత్తకుప్పల పాలవుతోంది. ఈ వైరుధ్యం గురించి మనం నిజంగా తీవ్రంగా ఆలోచించాలి.
ఆంటనీ బేల్ అనే ఒక చెఫ్ ఆహారం గురించి ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. ఆహారం కేవలం ఆకలి తీర్చేది మాత్రమే కాదు, అది మన జీవితం, మన జ్ఞాపకాలు, మన బంధాలు అన్నిట్లో ఒక భాగం. ఇలా చూసినప్పుడు దాన్ని వృధా చేయడం ఎంత పెద్ద తప్పో మనకే అర్థమవుతుంది.
సరే, ఇప్పుడు ఈ సమస్య ఎంత పెద్దదో కొన్ని అంకెల ద్వారా చూద్దాం. ఈ లెక్కలు మనల్ని ఆలోచింపచేయడమే కాదు, కొంచెం షాక్కి కూడా గురిచేస్తాయి.
వరల్డ్ ఫుడ్ ఆర్గనైజేషన్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఉత్పత్తి అయ్యే ఆహారంలో ఏకంగా 40% వృధాయిపోతోంది. ఒక్కసారి ఊహించుకోండి, మనం పండించే ప్రతి 10 గింజల్లో 4 గింజలు ఎవరి కడుపులోకి వెళ్లకుండానే వేస్ట్ అయిపోతోంది. ఇది నిజంగా చాలా దిగ్భ్రాంతికరమైన విషయం.
ఈ వృథా కేవలం ఒక సంఖ్య కాదు, దాని వెనక ఒక మానవ విషాదముంది. అలా వేస్టైన ఆహారంతో ప్రపంచవ్యాప్తంగా ఆకలితో ఉన్న దాదాపు 5 కోట్ల మంది పిల్లల కడుపు నింపొచ్చు. అంటే ఒకవైపు మనం ఫుడ్ని పారేస్తుంటే, మరోవైపు కోట్లాది మంది పిల్లలు ఆకలితో బాధపడుతున్నారు. మన దేశంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, మనం ప్రతి సంవత్సరం పారేసే గోధుమలు ఆస్ట్రేలియా దేశం మొత్తం ఒక ఏడాదిలో పండించే గోధుమలతో సమానం. అంటే ఒక దేశం మొత్తం కష్టపడి పండించిన పంటను మనం చాలా తేలిగ్గా వృధా చేస్తున్నామన్నమాట.
ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ ఇది నిజం. కేవలం మన దేశంలో వేస్టయ్యే ధాన్యంతోనే దాదాపు 30 కోట్ల మందికి, అవును, 30 కోట్ల మందికి ఒక సంవత్సరం పాటు భోజనం పెట్టొచ్చు. అంటే మన జనాభాలో నాలుగో వంతు ఆకలిని ఈ వృధా అయ్యే ఆహారంతోనే తీర్చవచ్చు. ఒకవైపు ఇంత భారీగా ఆహారం వృధా అవుతుంటే, మరోవైపు మన దేశంలోని పేదరికం ఎలా ఉందో చూడండి. 40%కి పైగా గ్రామీణ కుటుంబాల నెలసరి ఆదాయం 10,000 రూపాయల లోతే. లక్షలాది కుటుంబాలు భిక్షాటనతో, చెత్తకుప్పల్లో దొరికే వాటితో బతుకుతున్నాయి. ఈ రెండు చిత్రాలను పక్కపక్కన పెట్టి చూస్తే మన సమాజంలోని అసమానత ఎంత విషాదకరమో అర్థమవుతుంది.
ఆహార వృధా అంటే కేవలం ఆర్థిక నష్టం మాత్రమే కాదు. దీనివల్ల మనం మనుషులుగా, అలాగే పర్యావరణపరంగా చాలా పెద్ద మూల్యం చెల్లిస్తున్నాం.
దాని పరిణామాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మనం చర్చిస్తున్న ఈ సమాచారానికి ఆధారం అఖండ జ్యోతి పత్రికలో ప్రచురితమైన ఒక వ్యాసం. ఈ ఆర్టికల్లో సమస్యను వివరిస్తూనే సామూహిక భోజనాల్లో వృధాను ఎలా ఆపాలి లాంటి ప్రాక్టికల్ సొల్యూషన్స్ కూడా ఇచ్చారు. ఇలాంటి ఆధారాలు మనకు అవగాహన పెంచడానికి చాలా ఉపయోగపడతాయి. మనం పారేసిన ఆహారం చెత్తకుప్పల్లో కుళ్ళిపోయి మీథేన్ లాంటి డేంజరస్ గ్రీన్హౌస్ గ్యాస్లను విడుదల చేస్తుంది. దీని పరిమాణం 300 కోట్ల టన్నులకు పైగా ఉంటుంది. ఇది వాతావరణ మార్పులకు, గ్లోబల్ వార్మింగ్కి ఒక ముఖ్య కారణంగా మారుతుంది. సో సింపుల్గా చెప్పాలంటే ఈ వృథా వల్ల ఏం జరుగుతోంది? 1. ఆకలి, పోషకాహార లోపం పెరుగుతున్నాయి. 2. ఇది క్లైమేట్ చేంజ్కి కారణమవుతోంది. 3. ఆహారం పండించడానికి వాడే నీరు, భూమి, శ్రమ అన్నీ వృథా అవుతున్నాయి. ఇక చివరగా దేశ ఆర్థిక వ్యవస్థపై కూడా ఇది పెద్ద భారం. సరే, ఇప్పటిదాకా సమస్య గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆశావాహ దృక్పథంతో పరిష్కారాల వైపు చూద్దాం. ఈ సమస్యను ఎదుర్కోవడానికి ఒక మల్టీ లెవెల్ స్ట్రాటజీ కావాలి. ఈ ఆహార వృధాను ఆపడానికి 3 స్థాయిల్లో చర్యలు తీసుకోవాలి. 1. ప్రభుత్వాలు చట్టాలు చెయ్యాలి. 2. సమాజం కలిసికట్టుగా పనిచెయ్యాలి. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, ప్రతి ఒక్కరి వ్యక్తిగత బాధ్యత. ఈ మూడూ కలిసినప్పుడే అసలైన మార్పు వస్తుంది. ప్రభుత్వాలు ఏం చేయొచ్చో చెప్పడానికి ఢిల్లీ ఒక మంచి ఉదాహరణ. అక్కడ సుప్రీంకోర్టు ఆదేశాలతో పెళ్లిళ్ళు, హోటళ్లలో ఫుడ్ వేస్ట్ చేయకుండా కఠినమైన నియమాలు పెట్టారు. ఇప్పుడక్కడ ఎవరైనా ఫంక్షన్ చేస్తే మిగిలిన ఫుడ్ని ఏ ఎన్జీఓకిస్తారో ముందే ప్రకటించాలి. ఇది చాలా మంచి ముందడుగు. ప్రభుత్వాలే కాదు, రోటీ బ్యాంక్ లాంటి సామాజిక సంస్థలు కూడా అద్భుతమైన పనిచేస్తున్నాయి. వీళ్లు ఫంక్షన్ల దగ్గర మిగిలిపోయిన ఆహారాన్ని సేకరించి ఆకలితో ఉన్నవాళ్లకు అందిస్తున్నారు. ఇలాంటి ప్రయత్నాలు ఎందరికో స్ఫూర్తినిస్తాయి, అలాగే సమస్యకు నేరుగా పరిష్కారం చూపుతాయి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, అసలైన మార్పు మన ఇళ్ల నుండే మొదలవ్వాలి. మన పిల్లలకు ఆహారం విలువ నేర్పించడం, కంచంలో మనకు కావలసినంతే వడ్డించుకోవడం, మిగిలిన ఆహారాన్ని మళ్ళీ ఎలా వాడుకోవాలో ఆలోచించడం, ఇలాంటి చిన్న చిన్న అలవాట్లే పెద్ద మార్పుకు దారితీస్తాయి. ఇక ముగింపుకొద్దాం. ఈ మొత్తం విశ్లేషణను మనం మొదలుపెట్టిన చోటుకే మళ్లీ తీసుకువద్దాం. ఈ సమస్య కేవలం వృధా గురించే కాదు, ఇది గౌరవానికి సంబంధించింది. థామస్ కెల్లర్ చెప్పిన ఈ మాటలు చాలా పవర్ఫుల్. మనం ఆహారాన్ని గౌరవిస్తున్నామంటే మనని మనం గౌరవించుకుంటున్నట్టే, మన శ్రమను, ప్రకృతిని గౌరవించుకున్నట్టే. మనం తినే ప్రతి మెతుకు వెనుక ఒక రైతు కష్టం, భూమి త్యాగమున్నాయని గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఆహారమే జీవితం అని మనం నమ్మితే, మరి దానికి తగిన గౌరవాన్ని మన చర్యల ద్వారా ఇస్తున్నామా? ఈ ప్రశ్న మనందర్నీ ఆలోచింపచెయ్యాలి, మన అలవాట్లను మార్చుకునేలా ప్రేరేపించాలి.